అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య తీవ్ర విభేదాలు కొనసాగుతున్నాయని చర్చ జరుగుతోంది. చంద్రబాబుపై జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారని ప్రచారం సాగుతోంది. ఈ క్రమంలోనే టీడీపీ ఎమ్మెల్యేపై విచారణకు ఆదేశించడం సంచలనం రేపుతోంది. ఆంధ్రప్రదేశ్లోని కూటమి పార్టీల్లో తీవ్ర స్థాయిలో అసంతృప్తులు ఉన్నాయని గుసగుసలు వినిపిస్తూ ఉన్నాయి. క్షేత్రస్థాయితో పాటు పార్టీ అధినేతల వరకు అవి కొనసాగుతున్నాయని వార్తలు వస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో తమకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని జనసేన తీవ్ర అసంతృప్తిలో ఉంది. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కూడా అంతగా ప్రాధాన్యం లభించడం లేదని ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకు భారీ షాకే ఇచ్చారు. అతడు ఓ వివాదంలో చిక్కుకోగా ఆ వ్యవహారంపై డిప్యూటీ సీఎంగా అటవీ శాఖ మంత్రిగా విచారణకు ఆదేశించడం ఏపీ రాజకీయాల్లో సంచలనం రేపుతోంది. శ్రీశైలం అటవీ ప్రాంతంలో విధి నిర్వహణలో ఉన్న అటవీ శాఖ ఉద్యోగులతో శ్రీశైలం టీడీపీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఘర్షణకు దిగి దాడికి పాల్పడ్డారు. ఈ ఉదంతం రాష్ట్రంలో సంచలనం రేపింది. ఈ ఘటన తన శాఖ పరిధిలో కావడంతో అటవీ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ విచారణకు ఆదేశించారు. శ్రీశైలం అటవీ ప్రాంతంలో విధి నిర్వహణలో ఉన్న అటవీ ఉద్యోగులతో ఎమ్మెల్యే ఘర్షణకు గల కారణాలు, పూర్తి వివరాలు పవన్ కళ్యాణ్ కు ఉన్నతాధికారులు వివరించారు. ఈ ఘటనలో ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆయన అనుచరుల ప్రమేయంపై విచారించి వివరంగా నివేదిక ఇవ్వాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. బాధ్యులపై నిబంధనల ప్రకారం కేసులు నమోదు చేయాలని స్పష్టంగా చెప్పారు. చట్టాలను అతిక్రమించి క్రిమినల్ చర్యలకు పాల్పడి ఏ స్థాయిలో ఉన్నవారినైనా ఉపేక్షించకూడదని పేర్కొన్నారు. ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ఒకటే అని, అరెస్ట్ అయిన 31వ రోజు పదవి కోల్పోయే చట్టం తీసుకురాబోతోంది నరేంద్ర మోదీ అని గుర్తు చేశారు. మేము తప్పు చేసినా బాధ్యులను చేయమని రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, నేను కూడా శాసనసభలో స్పష్టంగా చెప్పాం. నిబద్ధతతో, నియంత్రణతో విధులు నిర్వర్తిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజా జీవితంలో ఉన్నవారు ముందుగా తమను తాము నియంత్రించుకోవాలి. ఉద్యోగుల విధి నిర్వహణకు ఆటంకం కలిగించేవారు ఏ స్థాయిలో ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఉపేక్షించదు అని డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు.